శ్రీ రంగనాథ స్వామి మూర్తిని బ్రహ్మదేవుడు తన తిరువారాధనలో ప్రతినిత్యము ఆరాధించేవాడు. ఇక్ష్వాకు మహారాజుకు తాను ఇచ్చిన కులధనం శ్రీరంగనాథస్వామిని అయోధ్యలో ప్రతిష్ఠ చేసిన తర్వాత బ్రహ్మదేవుడు తన ఆరాధనకు ఆర్చామూర్తి లేని కారణం వల్ల కాంచీపురంలో ఒక యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞకుండంలో ఆవిర్భవించిన మూర్తియే వరదరాజస్వామి. కంచికి హస్తగిరి, కరిశైలం అనే పేర్లు కూడా ఉన్నాయి. ఏనుగు ఆకారంలో ఉన్న ఆ కొండ కుంభస్థలంపై పుణ్యకోటి విమానం ఉన్నది. ఆ పుణ్యకోటి విమానంలో శ్రీ వరదరాజస్వామి వేంచేసి ఉన్నారు. యాగకుండంలో అవతరించారు గనక శ్రీ స్వామివారికి తాపం ఎక్కువ. అందుకే ఇది గమనించిన తిరుక్కచ్చి నంబిగారు ప్రతిరోజు విసనకర్రతో విసిరేవారు. ఏడు ప్రధాన పుణ్యక్షేత్రాలలో మహామహిమాన్వితమైనది కాంచీపుర పుణ్యక్షేత్రము. ఇంత గొప్ప పుణ్యక్షేత్రంలో యథోక్తకారి సన్నిధి ఉన్నది. ఆ సన్నిధి వద్దనున్న సరస్సులోని బంగారు తామర పుష్పంలో సాక్షాత్తు శ్రీమన్నారాయణుని దివ్యాయుధమైన శంఖమగు పాంచజన్యాంశంతో పోయిగై ఆళ్వార్లు ద్వాపరయుగము ఒక సిద్ధార్థినామ సంవత్సరము అల్పిషి మాసము శుక్లపక్ష అష్టమి తిథి శ్రవణ నక్షత్రము మంగళవారము అవతరించారు. సరస్సులో ఆవిర్భవించారు కనుక సరోయోగి పోయిగై ఆళ్వార్గా పేర్కొనపడ్డారు. ఈ ఆళ్వార్లు అవతరించిన మరునాడు ధనిష్ట నక్షత్రమున మహాబలిపుర దివ్యదేశ సముద్ర తీర ప్రాంతంలో గురువింద పువ్వులో లోకోద్ధరణకై శ్రీమన్నారాయణుని గదయగు కౌమోదకి అంశమున పూదత్తాళ్వార్లు అవతరించారు. తరువాత రోజు శతభిష నక్షత్రమున మైలాపురంలోని శ్రీ ఆదికేశవ స్వామి సన్నిధిలో ఉన్న మణికైరవమనే దిగుడు బావిలోని ఎర్ర తామర పువ్వులో శ్రీ మహావిష్ణువు దివ్యాయుధము ఖడ్గము అంశంతో పేయాళ్వార్లు జన్మించారు. వీరు ముగ్గురు జడభరతునిలాగా ఎవరితోనూ మాట్లాడకుండా మౌనంగా ఉంటూ ఒక్కో రోజు ఒక్కో ఊరిలో ఉండేవారు. ప్రకృతితో వీరికి ఎలాంటి సంబంధము ఉండేది కాదు. పోయిగై, పూదత్త, పేయాళ్వార్లకు శ్రీవైకుంఠ నివాసుడైన శ్రీమన్నారాయణుని ఆజ్ఞచే శ్రీ విక్షక్సేనులే భూలోకంలో అవతరించి పంచసంస్కారం చేసి మూలమంత్రం ఉపదేశించారు. ప్రకృతికి ఆధీనం కాకుండా అయోనిజులైన వీరు ఒకరినొకరు గుర్తుపట్టకుండా తిరిగేవారు. ఇలా లోక సంచారం చేస్తూ పరమాత్మ సంకల్పం చేత ఈ ముగ్గురు మహాత్ములు ఒక చోట చేరుకున్న సన్నివేశం సంభ్రమ ఆశ్చర్యకరమైనది, దివ్యమైనది. ఒకనాడు సూర్యుడస్తమించి సంధ్య చీకట్లు కమ్ముకున్నాయి. పోయిగై ఆళ్వార్లు తిరుక్కోవలూరనే ఒక దివ్య దేశానికి చేరుకున్నారు. ఆ ఊళ్ళోనే నివసించే మృకండు మహర్షి తన ఇంటి ముందు నిల్చున్న పోయిగై ఆళ్వార్లను గమనించి యువతలికి వచ్చి సాష్టాంగ ప్రణామం ఆచరించినాడు. తర్వాత మృకండు మహర్షి ఆ ఆళ్వార్లను ఏమి కావాలని అడిగినారు.
ఆళ్వార్లు ఇప్పుడు చీకటి పడినందువల్ల ఈ పూట ఇక్కడ విశ్రమించటానికి వసతి కావాలని అడిగారు. మహర్షి అదే మహాభాగ్యంగా భావించి ఒక గదిని చూపించారు. ఆ తర్వాత పూదత్తాళ్వార్లు వచ్చి తనకు కూడా వసతి కావాలని అడిగారు. ఈ ఆళ్వార్లు వచ్చేసరికి పోయిగై ఆళ్వార్లు పడుకొని విశ్రాంతి తీసుకుంటున్నారు. ఒకరైతే పడుకోవచ్చు, ఇద్దరైతే కూర్చోవాలి అని మృకండు మహర్షి చెప్పిన తర్వాత ఇద్దరు ఆళ్వార్లు కూర్చున్నారు. మరికొంచెం సేపు గడిచిన తర్వాత పే ఆళ్వార్లు వేంచేసి తనకు కూడా విశ్రమించటానికి చోటు కావాలని అడిగారు. ఆ గది తప్ప వేరే చోటు లేనందువల్ల మృకండు మహర్షి ముగ్గురికైతే నిలుచోవటానికి వీలవుతుందని చెప్పారు. ఆ విధంగా వారు ఒక చోటకు చేరినారు. అంతవరకు ఆ ముగ్గురు ఒకరిని గూర్చి మరొకరు వినటమే గాని దర్శించుకున్నవారు కాదు. ఒకరినొకరు పరిచయం చేసుకుని నిలబడి శ్రీమన్నారాయణుని గుణగానం చేస్తూ పరవశించినారు. తిరుక్కోవలూరులో వేంచేసిన త్రివిక్రమ పెరుమాళ్ళు ఈ ముగ్గురిని కటాక్షించాలని సంకల్పించి అకస్మాత్తుగా హోరుమనే వర్షాన్ని, కారు చీకటిని కల్పించి తాను ఉభయనాచ్చియార్లతో గరుడ వాహనంపై విచ్చేసి ఈ ముగ్గురి మధ్య అదృశ్య రూపంలో చేరి భరించలేనంతగా ఒత్తిడి చేయసాగారు. ఇంతవరకు మన ముగ్గురమే ఉన్నాము, అప్పుడు లేని ఈ ఒత్తిడి ఇప్పుడు ఎలా వచ్చినది? అసలు కారణమేమిటి? మన ముగ్గురమే కాక వేరే ఎవరైనా మాయారూపంలో వచ్చారేమోనని తెలుసుకోవాలని అనుకున్నారు. అప్పుడు పోయగై పూదత్తాళ్వార్లు యోగాభ్యాసంతో ఆ గదిలో రెండు వైపులా జ్ఞానదీపం వెలిగించారు. దేదీప్యమానమైన ఆ కాంతిలో ఆళ్వార్లు ముగ్గురును గరుడవాహనంపై ఉభయ నాచ్చియార్లతో దర్శనమిస్తున్న పెరుమాలను దర్శించి మధురంగా మైమరిచి గానం చేశారు. పోయగై ఆళ్వార్ల గానభావం: భూమినంతా ప్రమిదగా చేసి విశాల సముద్ర జలాన్ని అందులో నెయ్యిగా పోసి సూర్య తేజాన్ని మహాదీపంగా వెలిగించి నేను చక్రధారి అయిన శ్రీమన్నారాయణుని పాదపద్మాలకు హారతినిస్తూ ఈ స్తుతిమాలికను సమర్పిస్తున్నాను. ఈ విధంగా దుఃఖమయమైన సంసార సముద్రాన్ని దాటిపోగలను. పూదత్తాళ్వార్ల సూక్తి యొక్క భావము: భక్తిని ఒక ప్రమిదగా చేసి అభినివేశాన్ని అందులో నెయ్యిగా పోసి నా మనస్సును ఒత్తిగా మార్చి జ్ఞానదీపాన్ని వెలిగించి శ్రీమన్నారాయణుని సాక్షాత్కరించిన నేను ఈ ద్రావిడ భాషలో స్తుతిని వెలయిస్తున్నాను. పేయాళ్వార్ల సూక్తి యొక్క భావం: అదిగో నీల సముద్రం వంటి దివ్య దేహంగల నా స్వామి వక్షస్థలంలో శ్రీదేవిని దర్శించాను. తేజోమయ దివ్యదేహాన్ని దర్శించాను. సూర్యతేజం వంటి దేహకాంతిని దర్శించాను. ఇరు భుజములలో ఉజ్వములైన శంఖచక్రాలను దర్శించాను. ఓ దేవా, మిమ్ము దర్శించి మేమెంతో పవిత్రులమయ్యాము. మీ సందర్శన భాగ్యంతో మా జన్మ తరించింది.
మీరిప్పుడు ప్రత్యక్షమైన స్థలంలోనే ఇదే రూపంలో వేంచేసి తరతరాల చేతనులను కూడా అనుగ్రహించండి అని త్రివిక్రమ పెరుమాళ్లను ఆళ్వార్లు ప్రార్థించారు. వారి కోరికను మన్నించిన పెరుమాళ్ళు దయాతరంగులై అక్కడే వెలిశారు. శ్రీకృష్ణ పరమాత్మ విశ్వరూప సందర్శన భాగ్యము ఆనాడు రాయబార ఘట్టంలో భీష్మ ద్రోణ కృప ధృతరాష్ట్రులకు లభించినట్లుగా త్రివిక్రమమూర్తి దర్శనము ఈ ఆళ్వార్ల వల్ల మృకండు మహర్షికి కూడా లభించినది. తెల్లవారిన తర్వాత చేతనోద్ధరణకై శ్రీమన్నారాయణుని ఆదేశానుసారం ద్రావిడ దేశంలో అవతరించిన ఈ ముగ్గురు ఆళ్వార్లు ఎవరి దారిలో వారు విడిపోయి పయనించారు. వీరు అనుగ్రహించిన దివ్య ప్రబంధములు పోయగై ఆళ్వార్లు వంద పాశురములు గల ముదల్ తిరువందాది, పూదత్తాళ్వార్లు ఇరందాం తిరువందాది, పేయాళ్వార్లు మూన్రాం తిరువందాది. సర్వేశ్వరుడు ఉభయ విభూతి యుక్తుడని పోయగై ఆళ్వార్లు, నారాయణ శబ్దవాచ్యుడని పూదత్తాళ్వార్లు, లక్ష్మీ నిత్యయోగ విశిష్టుడని పేయాళ్వార్లు తమ తమ పాశురాలలో సాయించారు. ఈ ముగ్గురు ఆళ్వార్లను ముదలాళ్వార్లుగా కూడా పెద్దలు పేర్కొంటారు. ఈ రీతిలో పరమాత్ముని లీలా విశేషాలను మృదుమధురంగా గానం చేస్తూ పండిత పామర జనావళికి సులభంగా అర్థమయ్యే రీతిలో భగవద్వైభవాన్ని ప్రచారం చేస్తూ ఆ మహాభాగవతులు ముగ్గురును చివరికి తిరక్కోటూరులో పరమపదించారు. ద్రవిడ దేశంలో భక్తి సంప్రదాయానికి మూలపురుషులు అనదగిన ఈ ముగ్గురు ఆళ్వారులు తమకు కలిగినట్టి భగవతేత్సను ఈ విధంగా మధుర సూక్తులతో ఆవిష్కరించుకున్నారు. వెనకటి మూడు పాశురాలను మనం స్వామిని ఆరాధిస్తూ మంగళాశాసన సమయంలో నిత్యం అనుసంధించుకోవడం సంప్రదాయము. జై శ్రీమన్నారాయణ. జై జై శ్రీమన్నారాయణ.